ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, రాష్ట్ర చరిత్రలో తొలిసారి పెన్షనర్లకు ఇక నుండి ఇవి ఉచితం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక ప్రస్తుతం కొత్త ఆలోచన చేస్తోంది. పెన్షనర్లకు సంబంధించి కీలక నిర్ణయం అయితే తీసుకోబోతోంది. వివరాలు చూస్తే, తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతూ పెన్షన్లు అందుకునే వారికి వైద్య సేవలు పొందేందుకు వీలు వీలుగా ఉచితంగా వారందరికీ కూడా బస్ పాసులు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక ఆలోచిస్తుంది. మనందరికీ తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా అనేక మందికి పెన్షన్లు అయితే ఇస్తున్నారు, కొన్ని లక్షల మందికి. అందులో హెల్త్ పెన్షన్స్ కూడా ఉండడం జరిగింది. ముఖ్యంగా చూస్తే గుండె జబ్బులు, కిడ్నీ, తలసేమియా, అలాగే పక్షవాతం, లెపర్సీ, లివర్, సివియర్ హీమోఫీలియా తదితర సమస్యలున్న వారు రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఒక్క వేల మంది పైగా ఉన్నారని అయితే చెప్తున్నారు. వీరందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల పెన్షన్ అయితే ఇస్తుంది. ఈ మధ్య కాలంలో పెన్షన్ కూడా పెంచడం జరిగింది. అయితే వైద్య చికిత్సల కోసం ఆసుపత్రులకు వెళ్ళి వచ్చేందుకు వారికి అదనపు వ్యయ ప్రయాసాలు అయితే తప్పడం లేదంటున్నారు. రాష్ట్రంలో సుమారు ముప్పై ఐదు వేల మంది వరకు ఉన్న మూత్రపిండ వ్యాధిగ్రస్తులు నెలకు ఒకటి లేదా రెండు సార్లు కంపల్సరీగా ఆసుపత్రులకు అయితే వెళ్లాల్సి వస్తుంది. వీరిలో పెన్షన్ సదుపాయం అయితే కొద్ది మందికి అందుతుంది. మరోవైపు ఆసుపత్రికి వెళ్లేందుకు దూరాన్ని బట్టి, అంటే వారి ఇంటి వద్ద నుంచి దూరాన్ని బట్టి రెండు వందల రూపాయల నుంచి ఆరు వందల రూపాయల వరకు వెళ్ళి రావడానికి ఖర్చులు అయితే భరించాల్సి వస్తుంది. కొంతమంది వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ సేవలను అయితే పొందుతున్నారు. అయితే రోగిని ఆసుపత్రికి చేర్చడం వరకే అంబులెన్స్ సేవలు అయితే అందిస్తున్నాయి. తిరుగు ప్రయాణంలో మళ్ళీ ఖర్చులు, వ్యయ ప్రయాసాలు అయితే తప్పడం లేదు. అందుకే ఉచిత ప్రయాణంపై ప్రభుత్వం అయితే ఆలోచన అయితే చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యాభై ఒక్క వేల మంది ఈ యొక్క హెల్త్ పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో అనారోగ్యంతో బాధపడే వారందరికీ కూడా త్వరలోనే ఉచిత బస్ పాసులు అయితే ఇవ్వడానికి అయితే ఆలోచిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. త్వరలో జరిగే కేబినెట్ సమావేశంలో దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. సో వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.